హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియోలో ఇది స్పెషల్ చూసారా? నేను చాలా రోజుల కిందట ఒక టబ్బులో సింగోనియం, మనీ ప్లాంట్ అన్నీ ఇలాగా నేను స్వయంగా స్టిక్స్ తయారు చేసుకుని వేసుకున్నాను కదా. అందులో రెండు ఎంత అందంగా వచ్చాయి చూడండి. ఇది పింక్ సింగోనియం, ఇది టూ కలర్స్ వేసాను, కానీ అక్కడ ఎండ ఎక్కువగా ఉండడం మూలాన కలరు షేడ్ అయిపోయింది. ఇంకా మిగతావి మొత్తం పన్నెండు చేశాను ఇలాంటివి. మిగతావి అప్పుడు గాలులు తుఫాన్లు వచ్చినప్పుడు పడిపోయి పాడైపోయి, కానీ అట్లా అలాగే ఉంచాను. మీకు అవి ఇంకో వీడియోలో చూపిస్తాను. నాకు ఎప్పటి నుంచో కల మాట ఇలా చేయాలని. ఎంత బాగుంది చూడండి. ఇలాగే ఇంకో మొక్క పేరేంటి, హోల్స్ ఉంటాయి కదా, మర్చిపోయాను చూసారు అప్పుడే. ఆ మొక్కతో చెయ్యాలని నాకు ఆశగా ఉంది. మంచి అందమైన టబ్బు, నేను ఊహించుకున్న టబ్బు తె దొరికాక అప్పుడు చేస్తాను అనమాట. బ్రోకెన్ హార్ట్ మొక్క ఇప్పుడు గుర్తొచ్చింది. మన దగ్గర రెండు రకాలు ఉన్నాయి కదా, పెద్ద ఆకులతోటి చిన్న ఆకులతోటి. వాటిని ఇలా చేయాలనుకుంటాను అనుకుంటున్నాను. ఓకే, ఇది మీకు నచ్చిందా? మరి మీరు ప్రయత్నం చేయండి ఇలాగా. నేను అది ఎలా చేశాను అనేది పాత వీడియోస్లో ఉంటుంది. లేదు అంటే ఒక స్టిక్కి నారగోని కానీ ఒక కాటన్ థ్రెడ్ కానీ చుట్టేసి ఒక టబ్బులో స్టిక్ మధ్యలో పెట్టి మట్టేసి గట్టిగా కూరేసి మనీ ప్లాంట్ కానీ ఇది కానీ వేస్తే దాన్ని పట్టుకొని అలా ఎక్కుతుంది, రౌండ్గా ఇలాగ బుషీగా అందంగా వస్తుంది. అంతే. నేను అలాగే చేశాను, చాలా బాగా వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఈ నా హ్యాపీనెస్ని మీకు కూడా చూపిస్తూ షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. మరి కామెంట్స్లో పెడతారా ఎలా ఉందో? చూసారా, మన కిటికీలో మట్టి లేకన్నా వాటర్లో వేసిన మొక్కలు స్టైల్ మార్చుకున్నాయి చూడండి. ఈ స్టాండ్లో పెట్టేశాను మొత్తం బాటిల్స్ అన్నీ పెట్టేసి కింద క్లాత్ వేసి దీని మీద నీట్గా ఇలా పెట్టుకున్నాను. ఎందుకంటే దీంతో పాటు పట్టుకెళ్ళి మనం క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ నింపుకొని తెచ్చి పెట్టేసుకోవచ్చు. ఇలా కిటికీలో చివరి దాకా పెట్టాను కదా, అలా పెట్టడం వల్ల ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, చీమల పుట్లు, బల్లులు, ఎలకలు, కప్పలు అన్నీ చేరిపోతున్నాయి. అందుకని ఇలా పెట్టాను. ఇందులో కూడా చేరుతాయి, కాకపోతే క్లీన్ చేసుకోవడం సులువు మాట. మరి ఇలా బాగుందా? నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ మన భూమి మీదకి తిరిగి సేఫ్గా ల్యాండ్ అయిన సునీత విలియమ్స్కి ఈ పువ్వులతో నేను నా తరపు నుంచి welcome చెప్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. తన లైఫ్ ఇటుపైన ఈ పువ్వులంతా హ్యాపీగా అందంగా ఇలా ఉండాలని కోరుకుంటూ చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. చాలా టెన్షన్ అయితే పడ్డాను చాలా రోజుల నుంచి. వచ్చేస్తే సేఫ్గా వస్తే బాగుందని చాలా కోరుకున్నాను. వచ్చేసారు, చాలా సంతోషం. అయితే తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉంటుంది కదా బేబీ, తొమ్మిది నెలల నుండి బయటికి భూమి మీదకి వస్తుంది. మళ్ళీ ఆకాశం తండ్రి భూదేవి తల్లి అని అంటారు కదా, తన అంతరిక్షంలో విహరించి తండ్రితో తొమ్మిది నెలలు గడిపి మళ్ళీ తల్లి ఒడిలోకి చేరింది. చాలా సంతోషం. తను ఇటుపైన హ్యాపీగా లైఫ్ని బేగా కోలుకొని ఈ పువ్వులంత అందంగా లైఫ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ సంతోషంగా ఉందా? ఎంతో టెన్షన్ అనుభవించాం అంద నేనైతే. అయితే వెళ్ళి రీజన్ అయితే నాకు తెలియదు, ఎందుకు వెళ్తారో అక్కడ ఏం చేస్తారో అవేవి నాకు తెలియదు. కానీ వెళ్ళకపోతే బాగున్ను అని అనుకుంటున్నా మళ్ళీ అంతరిక్షంలోకి. ఎందుకంటే టెన్షన్ ఫ్రీగా వస్తుంది కాబట్టి అదే పడుతున్నాను, చేసేది ఏమీ లేకపోయినా టెన్షన్ భరించలేక అలా అంటున్నాను అనమాట. చూడండి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో. ఎట్టకేలకు వాళ్ళు తిరిగి వచ్చారు, చాలా సంతోషం.
చూస్తున్నారు కదా, మొత్తం ఒకటో రెండో మొగ్గులు ఉండిపోయి మిగతా అన్నీ విచ్చుకున్నాయన్నమాట. ఎంత బాగున్నాయో కదా నిజంగా. నాకు ఈ వైలెట్ కలర్ పువ్వులైతే నాలుగు గుత్తులు ఎంత నచ్చేసాయో. మూడు బాగున్నాయి కానీ ఇంకా బాగున్నాయి వైలెట్ కలర్వి, లైట్ బేబీ పింక్, వైట్ మూడు కదా. నెక్స్ట్ ఇయర్ మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క బ్రాంచ్ వీటిలో ఉంచి ఒక్కొక్క బ్రాంచ్ని ఏదైనా చెట్టుకి ట్రై చేద్దాం కట్టేసి. కొబ్బరి డిప్పలో పెట్టి చెట్టుకి కడితే బాగా వేర్లు వస్తాయని చెప్తున్నారు అందరూ. మనం ఒకేసారి మొక్క అంతా తీసేసి పెట్టేయడం ధైర్యం సరిపోదు. ఒకటి ఒక బ్రాంచ్ తీసి కట్టి బతికితే అప్పుడు మిగతాది చూద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అన్నీ ఒకేసారి పూసేసాయి కాబట్టి ఇంకా అయిపోతాయి అనుకుంటున్నాను. కొత్తగా ఏమైనా కాడొస్తే రావాలి, కానీ ఇవి అయితే ఇంకా అయిపోతాయి. వైలెట్ కలర్ ఎక్కువ రోజులు ఉంటున్నాయి, వైట్వి బేగా వాడిపోతున్నాయి. ఈ పింక్ ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి. మొత్తానికి ఎలాగైతే చాలా బాగున్నాయి కదా.
ఈ మొక్క ఇలా అందంగా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా వాటర్ స్ప్రే చేసుకుంటే దుమ్ము ధూళి అంతా పోతుంది.
చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కొన్ని మొక్కలకు ఇలా వాటర్ ఇలా స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో. పిల్లలకి అప్పచెప్తే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలాగ సమ్మర్ హాలిడేస్లో ఖాళీగా ఉంటారు కదా, ఇలాంటి పనులు పిల్లలకి అప్పచెప్పామనుకోండి హ్యాపీగా చేసేస్తారు. చూడండి ఎంత బాగుందో. ఓకేనా, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతి.